హాయ్ అందరికీ. మన చర్మం ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉండాలంటే కొన్ని ముఖ్యమైన అలవాట్లు పాటించాలి. ఈరోజు వీడియోలో చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు పది అద్భుతమైన చిట్కాలను తెలుసుకుందాం. రోజుకు రెండు సార్లు మంచి ఫేస్ వాష్తో ముఖాన్ని శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది చర్మంలోని మురికిని, అభ్యంతరకరమైన కణాలను తొలగించి కొత్త కాంతిని ఇస్తుంది. సహజమైన మాయిశ్చరైజర్ని వాడటం వల్ల చర్మం పొడిబారకుండా మృదువుగా, తేమతో నిండుగా ఉంటుంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ముఖ్యం. విటమిన్ సి, ఇ మరియు ప్రోటీన్లు ఉన్న ఆహార పదార్థాలను తీసుకుంటే చర్మం ప్రకాశవంతంగా ఉంటుంది. రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల నీరు త్రాగడం ద్వారా చర్మం హైడ్రేట్గా, కాంతివంతంగా ఉంటుంది. గంటల కొద్దీ ఎండలో ఉండకండి. బయటకు వెళ్లే ముందు సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ థర్టీ లేదా అంతకంటే ఎక్కువ ప్రొటెక్షన్ ఉన్న సన్ స్క్రీన్ని వాడండి. సరిగ్గా నిద్రపోవడం. రోజుకు ఏడు ఎనిమిది గంటల సరిగ్గా నిద్రపోతే చర్మానికి తగినంత విశ్రాంతి లభిస్తుంది. డార్క్ సర్కిల్స్, ముడతలు రాకుండా ఉంటుంది. స్ట్రెస్ తగ్గించుకోవడం. తక్కువ టెన్షన్ తీసుకోవడం వల్ల చర్మ సమస్యలు తగ్గుతాయి. మెడిటేషన్, యోగా లేదా ఏదైనా మిమ్మల్ని సంతోషపెట్టే పనులు చేయండి. ఆల్కహాల్, పొగ తాగడం మానుకోవడం. ఇవి చర్మాన్ని నష్టపరిచే ప్రమాదం ఉంది. ఇవి రక్త ప్రసరణను ప్రభావితం చేసి చర్మాన్ని ముదురు రంగులోకి మార్చేస్తాయి. వారానికి ఒకసారి స్క్రబ్ చేసుకోవడం. స్క్రబ్బింగ్ ద్వారా చర్మంలోని మృత కణాలు తొలగిపోతాయి. అయితే ఎక్కువ స్క్రబ్బింగ్ చేయడం చర్మాన్ని పొడిబారుస్తుంది. కాబట్టి మితంగా వాడండి. ఇంట్లో సహజమైన మాస్కులు వాడటం. హనీ, యోగస్టార్, టమాటో లేదా ఆలివ్ ఆయిల్ వంటి సహజమైన పదార్థాలతో ఫేస్ ప్యాక్ వాడితే చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. ఇవి పాటిస్తే మీ చర్మం ఎప్పుడూ ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉంటుంది. మీకు వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.